మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. పదేళ్లు ఎన్డీఏ చేసిన అభివృద్ధిని మీరంతా చూశారని ప్రధాని మోదీ అన్నారు. జహీరాబాద్ లో Bjp నిర్వహించిన సభలో పాల్గొన్న ప్రధాని మోదీ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రపంచ వ్యాప్తంగా RRR దేశానికి పేరు తెస్తే తెలంగాణకు Congress ఆర్ఆర్ ట్యాక్స్ తెచ్చిందని మోదీ ఎద్దేవా చేశారు. ఆర్ఆర్ ట్యాక్స్ తో ఢిల్లీకి నల్లధనం చేరుతోందన్నారు. ఈ క్రమంలో ఆర్ఆర్ ట్యాక్స్ ను అడ్డుకోకపోతే సర్వనాశనమేనని పేర్కొన్నారు. కేంద్రంలో Congress వస్తే మన వారసత్వ సంపద నుంచి కూడా ట్యాక్స్ వసూలు చేస్తుందని తెలిపారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణకు తీరని అన్యాయం చేసిందన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా దోచుకుందో మీకు తెలుసన్న మోదీ కాళేశ్వరం ప్రాజెక్టు పేరుతో బీఆర్ఎస్ దోచుకుందని ఆరోపించారు. అయినా కాళేశ్వరం దోపిడీపై Congress మాట్లాడటం లేదన్నారు. ఈ నేపథ్యంలోనే Congress, బీఆర్ఎస్ ఇద్దరూ తోడు దొంగలేనని తెలిపారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.